బెంగళూరులో షాకింగ్ ఘటన జరిగింది. హర్యానాకి చెందిన ఓ యువకుడు బెంగళూరులో సిటీ బస్ ఎక్కాడు. ఫుట్బోర్డ్ దగ్గర నిలబడ్డాడు. ఇది చూసి కండక్టర్ వారించాడు. ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోకపోవడం వల్ల లోపలికి రావాలని మందలించాడు. దీంతో ఆ యువకుడు తన జేబులో ఉన్న కత్తి తీసి కండక్టర్ని పొడిచాడు. ఇది చూసిన మిగతా ప్రయాణికులు గట్టిగా కేకలు వేశారు. కండక్టర్పై దాడిని అడ్డుకునేందుకు ప్రయత్నించిన వాళ్లపైన దాడి చేశాడు యువకుడు. బస్ డ్రైవర్ చాకచక్యంగా వ్యవహరించి ప్యాసింజర్స్ అందరినీ దింపేసి ఆ నిందితుడిని మాత్రం లోపలే లాక్ చేశాడు. ఈ కోపంతో ఆ యువకుడు బస్ అద్దాలు ధ్వంసం చేశాడు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి వచ్చి ఆ యువకుడిని అదుపులోకి తీసుకున్నారు. తీవ్రంగా గాయపడ్డ కండక్టర్ని హాస్పిటల్లో చేర్చారు. అయితే ఈ కేసులో విచారణ చేపట్టిన పోలీసులకు దిమ్మ తిరిగే సమాధానాలు ఇచ్చాడు నిందితుడు. బెంగళూరులో ఓ కంపెనీలో పనిచేస్తున్నానని, ఈ మధ్య ఉద్యోగం పోయిందని చెప్పాడు. అప్పటి నుంచి తిండికి చాలా ఇబ్బంది అవుతోందని, ఇలాంటిది ఏదైనా చేస్తే జైలుకి వెళ్ళి ఫ్రీగా ఫుడ్ తినొచ్చని అన్నాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు. నిందితుడి మానసిక స్థితిపైన ఆరా తీస్తున్నారు.
भैया वो कंडक्टर सही है ना, उसको चाकू लगा था?
नो, हॉस्पिटल उठा दिया है।
पुलिस को बुलाया नहीं क्या अभी आपने?
कल कर दिया।
ये क्या मेंटल प्रॉब्लम है क्या इसको?
मेंटल नहीं, अच्छा है।